శ్రీమన్మహాభారతము నూట నలభై తొమ్మిదవ రోజు ఓం అస్మద్గొరుభ్యో నమారాయణం నమస్కృతరై నరోం దీ సరస్వతీ వ్యాసం తో జయం ఉదీరే శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట ఇరవై ఆరు నూట ఇరవై ఏడు అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా పాండురాజు మాద్రి వారి అస్థికలను దహన సంస్కారము చేసిన తర్వాత అందరూ దుఃఖిస్తూ ఉన్నారు మంత్రి పురోహితాదులు వారు దుఃఖిస్తూ కూడా పాండవులు బాగా దుఃఖిస్తున్నారు కనుక వారి దగ్గరికి వెళ్ళి వారిని ఓదార్చారు ఇక ఆ తర్వాత యథైవ పాండవా భూమౌ శుషుపు సహ బాంధవై తథైవ నాగరారాజన్ శిష్యరే బ్రాహ్మణాదయ ఆ తర్వాత ఒక పన్నెండు రాత్రుల వరకు పాండవులు బంధువులు బ్రాహ్మణులు అందరూ నేల మీదనే పడుకున్నారు పాండురాజు మరణముతో హస్తినాపురమంతా కూడా ఆనందానికి దూరమైపోయింది చిన్న పెద్ద అందరూ దుఃఖములో మునిగిపోయారు నగరమంతా కూడా అస్వస్థతగా ఉంది హోరాజా ఆ తర్వాత కుంతి ధృతరాష్ట్రుడు భీష్ముడు ఇతర బంధువులు అందరూ కలిసి పాండురాజుకు దదు శ్రాద్ధం తదా పాండోహో స్వధ అమృతమయం తదా అమృతమయమైనటువంటి స్వధామయమైనటువంటి శ్రాద్ధాన్ని కూడా పెట్టారు ఆ సందర్భంలో బ్రాహ్మణాదులందరికీ కూడా భోజనాలు పెట్టి రత్నాల రాసులను పంచిపెట్టారు అంతేకాకుండా ప్రధానమైనటువంటి బ్రాహ్మణోత్తములకు మంచి మంచి గ్రామాలను కూడా దానం చేశారు భరతశ్రేష్ఠులైనటువంటి ఆ పాండవులు ఇక మృతాశౌచము నుండి బయటపడి శుద్ధి స్నానము చేసిన తర్వాత ఇక అందరూ హస్తినాపురానికి చేరుకున్నారు అయితే హస్తినాపురంలోని ప్రజలంతా కూడా ఆ పాండురాజునే నిత్యము తలుచుకుంటూ తమ స్వంత బంధువే మరణించినట్టుగా దుఃఖిస్తూ ఉన్నారు అట్లా ఇక ఆ రకంగా హస్తినాపురము దుఃఖములో మునిగి ఉన్నటువంటి సమయంలో వ్యాసుడు వచ్చాడు వ్యాసుడు చూశాడు ప్రజలందరి దుఃఖాన్ని గమనించాడు దుఃఖములో ఉన్నటువంటి తల్లిని కూడా చూశాడు చూసి తల్లితో ఓ తల్లి ఓ మాత ఇక సుఖాలను అనుభవించేటటువంటి కాలం గడిచిపోయింది ఇక నుండి భయంకరమైనటువంటి దుఃఖాలే భయంకరమైనటువంటి సమయమే నీకు కనిపిస్తుంది రాను రాను చెడ్డ రోజులు రాబోతున్నాయి తల్లి రాబోయే కాలములో అందరూ కపటంగా ఉంటారు మాయావుల్లాగా జీవిస్తారు అనేక దోషాలు వస్తాయి ధర్మక్రియలు సదాచారాలు లుప్తధర్మ క్రియాచారోర కాలో భవిష్యతి ధర్మాచరణ సదాచారము అన్నీ నశిస్తాయి భయంకరమైనటువంటి కాలం వస్తోంది తల్లి కౌరవులు కూడా అవినీతి పాలవుతారు ఈ కౌరవుల యొక్క అవినీతి వలన మొత్తం భూమండలమంతా నాశనమైపోతుంది అందుకని ఓ మాత నువ్వు గచ్చ యోగమాస్థాయ యోగమాస్తాయా యుక్తావసతపోవణే నువ్వు యోగ మార్గాన్ని ఆశ్రయించి ఇక ఇక్కడి నుండి వెళ్ళిపో తపోవనములో నివసించు అంటూ వ్యాసుడు తల్లితో చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీ మన్నారాయణ జై శ్రీ మన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింప చేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ